ప్రారంభించుకుందాం. జ్యోతి ప్రజ్వలనతో మొట్టమొదటిగా మన తాళధ్వనుల మధ్య ఈ శుభంకరమైనటువంటి కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ పోలీస్ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య అతిథులందరి చేతుల మీదుగా ఈ జ్యోతి ప్రజ్వలిస్తూ ఉంది. ఓటరు చైతన్య కార్యక్రమం ఇది. మహావిష్ణువు చేతిలో ఉన్నటువంటి వజ్రాయుధం లాంటి ఆయుధం మన చేతికి ఇచ్చినటువంటి మనం జాతీయ ఓటర్ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం.
ప్లెడ్జ్ ఎక్కడ లేదు.
వేదికపై అడిషనల్ కలెక్టర్ నిజామాబాద్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
రెస్పెక్టెడ్ సందర్భంగా విచ్చేసిన మన నిజామాబాద్ పోలీస్ కమిషనర్ గారికి, మరి అడిషనల్ కలెక్టర్ ఎల్బి గారికి, మరి మన మున్సిపల్ కమిషనర్ గారికి, మరి నిజామాబాద్ ఆర్డీఓ గారికి, యాక్టివిటీస్లో జిల్లా స్థాయి పోటీలు, మరి మండల స్థాయి, డివిజన్ స్థాయి పోటీలలో గెలుపొందిన అభ్యర్థులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రాము దాదాపుగా మనకు 2011 నుంచి చేయటం జరుగుతుంది ఈ జాతీయ ఓటర్ దినోత్సవం. ముఖ్యంగా దీని ఉద్దేశము ఓటు హక్కు అనేది ఎంత ఇంపార్టెంటు, మరి ఓటు హక్కు నమోదు చేయించుకోవటమే కాకుండా దాన్ని వినియోగించుకోవటం కూడా అంతే ఇంపార్టెంట్ అనేది మరి అందరికీ మన ద్వారా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాము 2011 నుంచి ప్రతి సంవత్సరం 25th Jan మనము చేయటం జరుగుతుంది. క్వాలిఫైయింగ్ డేట్స్ ఇస్తారు. అంటే 1/1 జన పౌరులందరూ ఓటు హక్కు నమోదు చేయించుకుంటేందుకు అర్హులనే ఉద్దేశంతో ఈ క్వాలిఫైయింగ్ డేట్ ఇచ్చి, ఈ డేటు అర్హత పౌరులమైన మేము విశ్వాసంతో మన దేశ
భారతదేశ పౌరుల విశ్వాసంతో స్వేచ్ఛాయుత,
నిష్పక్షపాత,
నిష్పక్షపాత, ప్రశాంత
ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని
ఎన్నికల తామని మతం, జాతి, కులం ఒత్తిళ్లకు
మతము, జాతి, కులము ప్రభావితం కాకుండా ఓటు చేస్తామని ఇందు మూలంగా.
ఓటు చేస్తామని ఇందు మూలంగా.
Momentous occasion of the 14th National Voters' Day. The Election Commission of India was established on the 25th of January 1950, and that is why we celebrate National Voters' Day on January 25th. Assemblies during 2024. This day is an occasion to celebrate voters, youngsters in particular, as central to this great democracy of ours. Polls. In 126 villages of Bastar, voters in many constituencies across the 9 states. The Commission's efforts have meant 100% registration plus election officials. Big thanks and appreciation to our polling teams who traverse the harshest terrains to deliver democracy. Optional home voting facility is also available for 80 plus and PWD voters. Its engagement with political parties broadly on three pillars: full disclosures, providing level playing field, fostering an ethical and respectful political discourse our young voters in particular. It is imperative that political parties engage.
Voters' Day, I want to speak few words about voting. Vote is a weapon and it decides future of the nation. Voting is the foundation of democracy in India. In India, every citizen has a right and responsible to participate in voting. Voting is the cornerstone of democracy.
Today we are here on the occasion of National Voters Day. We are celebrating 14th National Voters Day. We are celebrating this National Voters Day from since 2011. In India, according to Indian Constitution, we have got right to vote.
Today is the Voters' Day. It is a weapon in the hands of the democracy. In democracy, we can choose anybody by giving this vote. Vote is very valuable for everybody. I request all the persons who are gathered here, kindly be aware with this vote. Once we give the wrong vote to somebody, our hands will go behind our hands. So friends, think twice and twice. It is very important to vote. It is a very important subject. It is a very much to understand why the officials are conducting this voter day. We should think.
ఇప్పుడే మన చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది.
నేను 1968 నుంచి జరిగిన ఎలక్షన్లో ప్రతి ఎలక్షన్లో కూడా నేను పార్టిసిపేట్ అయ్యి ఓటు హక్కు వినియోగించుకున్నాను. నేను 1968లో అపాయింట్ అయిన తర్వాత జరిగిన ఎలక్షన్స్లో అన్నింటిలో నేను ఎలక్షన్ సబ్జెక్టు కూడా డీల్ చేసి ఎన్నో కొన్ని క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కోవడం కూడా జరిగింది.
ఆ తర్వాత వెళ్ళాల్సిందిగా కోరుతున్నానమ్మా, కొంచెం ఆగాలి. తర్వాత జయచంద్ర సిద్ధంగా.
హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటూ ధన్యవాదములు. Thank you.
మేము 14th national voters day అనేది సెలబ్రేషన్ మాత్రమే కాకుండా ఒక అవగాహన అనేది మేమందరూ కల్పించుకోవాలి. అండ్ అది మేము అవగాహనని మా సమాజంలో, మా ఇంటి చుట్టుపక్కల, మా కాలనీస్లో అందరికీ మేము ఆ అవగాహనని తీసుకుపోయి అదే కల్పించి మనదొక ముఖ్యమైన ఒక హక్కుని వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ మేమందరూ గ్యాదర్ అయినాం. భారతదేశం అనేది ప్రపంచంలోనే అతి పెద్ద దేశం. డెమోక్రసీ కూడా లార్జెస్ట్ డెమోక్రసీ అంటారు. ఎందుకంటే మన దేశంలో ఉన్న జనాభా బట్టి మన ఈ హక్కుకి చాలా ప్రాముఖ్యత అనేది వస్తుంది. మేము ఎన్నికల ద్వారా ఒక ప్రభుత్వంని, ఒక గవర్నమెంట్ని మాత్రమే ఎన్నుకోవట్లేదు, దాని ద్వారా మా ఫ్యూచర్ని, మా డెవలప్మెంట్స్ని మేము డిసైడ్ చేసుకుంటున్నాం. సో ప్రతి ఒక్కరూ వాళ్ళ హక్కుని, ఓటు వేసే హక్కుని ఒక రైట్ అనేది మాత్రమే కాకుండా వాళ్ళదొక బాధ్యత లెక్క తీసుకోవాలి. అదొక హక్కు మాత్రమే కాదు, అదొక చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి ఒక బాధ్యత మనం అందరి మీద. ఆ బాధ్యత ద్వారా మేము సొంత మనది డెవలప్మెంట్ కాకుండా మా పిల్లలది, మా ఫ్యామిలీ మెంబర్స్ది, మా సమాజంలో ఉన్న మిగతా అందరిది, మా దేశంది డెవలప్మెంట్స్ గురించి అనేది డిసైడ్ చేస్తున్నాం. ఆ ఒక్క రోజులో, ఆ క్షణమాత్రంలో మేము డిసైడ్ చేసే బట్టినే ముందు వచ్చే కొన్ని సంవత్సరాలు దాని మీద ఆధారితం ఉంటుంది. వేరే వాళ్ళకి కూడా అర్థం చేయించడం అనేది మనందరిది బాధ్యత. ఈరోజు మేము తీసుకున్నటువంటి ప్లెడ్జ్లో మేమందరూ చెప్పినాము, మేము అది స్వేచ్ఛగా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మేము ఆ హక్కుని మేము నిర్వహిస్తామని, అదే కాకుండా ఎటువంటి మతము, కులము ఏది భేదభావాలు లేకుండా మేము ఆ హక్కుని మేము వినియోగించుకుంటామని మేమందరూ ఓత్ తీసుకున్నాం. అదేవిధంగా కూడా పాటించాల్సిందని నేను కోరుతున్నాము. ఈ సభలో ఉన్న వాళ్ళు ఇక్కడ మాత్రమే కాకుండా మీరు మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళినాక మీ కాలనీస్లో అన్నీ ఇట్లాంటివి చిన్న చిన్న సభలు పెట్టుకొని ఇట్లాంటివి అవగాహన కార్యక్రమాలని చేయాలని నేను కోరుతున్నా. ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్కి. మీరు ఒక అవగాహన అనేది మాత్రమే కాదు, ఒక ఒగ్గట్టుగా మీరు మీ అందరికీ కావాల్సినటువంటి ఒక మంచి ఫ్యూచర్ని డిసైడ్ చేసుకోవడానికి ఆ కమిట్మెంట్ అనేది, ఆ ఎంకరేజ్మెంట్ అనేది చేస్తారు. సో ఈరోజు ఇక్కడ వచ్చిన అందరికీ ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నా ధన్యవాదాలని తెలియజేస్తూ, మీరందరూ దీని ఇంపార్టెన్స్ని అండర్స్టాండ్ చేసుకుని మీ హక్కుని స్వేచ్ఛగా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మీరు వినియోగించుకుంటారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
మన ఐడిఓసిలో ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసిన కమిషనర్ ఆఫ్ పోలీస్ కల్మేశ్వర్ గారికి, ఏసీఎల్బి గారికి, ఏసీ రెవెన్యూ గారికి, మున్సిపల్ కమిషనర్ NIZAMABAD, ఆర్డీఓ గారు, డిఎండబ్ల్యూఓ గారు, ఇక్కడికి విచ్చేసిన అధికారులు, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ నుంచి స్టార్ట్ చేశారు. సో అదేవిధంగా అంతకు ముందు కూడా మనకి పీడబ్ల్యూడి ఓటర్స్ గురించి వీల్ చైర్స్, అదేవిధంగా ర్యాంప్స్, ప్రతి పోలింగ్ స్టేషన్స్లో కూడా ర్యాంప్స్ కన్స్ట్రక్షన్ అనేది మనకి ఈ ఫెసిలిటీస్ పరంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నో చర్యలు తీసుకుంటుంది. సో అదేవిధంగా మనకి ఇప్పుడు ఏదైతే టెక్నాలజీ ఓరియంటెడ్ ఉందో టెక్నాలజీ పరంగా కూడా ఇప్పుడు బూత్ లెవెల్ ఆఫీసర్స్ బిఎల్ఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎన్రోల్మెంట్ కానీ డిలీషన్స్ చేయడానికి కూడా టోటల్గా ఇప్పుడు మనకి మొబైల్లోనే ఒక యాప్ ద్వారా చేసే ఫెసిలిటీని కూడా ఈసీఐ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈవెన్ ఎన్రోల్ చేసుకోవడానికి కూడా మనకి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు ఓటర్స్గా ఎన్రోల్ చేసుకోవడానికి కూడా ఓటర్ హెల్ప్ లైన్ కానీ ఎన్విఎస్పి పోర్టల్ అలాంటివి మనకి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కూడా క్రియేట్ చేశారు. అదేవిధంగా మనకి ఎలక్షన్స్ని ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో కండక్ట్ చేయడానికి కూడా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మనకి కంప్లైంట్స్ ఇవ్వడానికి కూడా 1950 టోల్ ఫ్రీ నెంబర్ కానీ, అదేవిధంగా మనకి నేషనల్ గ్రీవెన్సెస్ రిడ్రసల్ పోర్టల్ కూడా ఆన్లైన్లో ఏ పౌరుడైనా కూడా కంప్లైంట్ని రిజిస్టర్ చేయొచ్చు. సో ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా ఇప్పుడు బాగా పాపులర్ అయిన app C vigil. C vigil app ద్వారా కూడా ఏ పౌరుడైనా కూడా ఆ సి విజిల్ యాప్లో త్రూ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా రిజిస్టర్ చేసుకొని కూడా కంప్లైంట్స్ అనేవి కూడా సి విజిల్ ద్వారా కూడా రిజిస్టర్ చేయొచ్చు. ఎవ్రీ ఇయర్ బై ఇయర్ కూడా పబ్లిక్ నుంచి ఎలక్షన్స్ అయిన తర్వాత వస్తున్న ఫీడ్బ్యాక్ బేస్ చేసుకొని ఇన్నోవేషన్స్ అనేది ఎప్పుడూ చేస్తూనే ఉన్నారు. సో ముఖ్యంగా మనకి లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ చూసుకుంటే ముఖ్యంగా మనకి జిల్లాలో ఎటువంటి ఇన్సిడెంట్స్ కాకుండా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి మనకి ఫీల్డ్ లెవెల్ నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా చాలా కోఆర్డినేటెడ్ మేనర్గా మనకి పోలింగ్ పర్సనల్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, అదేవిధంగా అదరు ఏదైతే బీసీ వెల్ఫేర్, ఎస్సీ ట్రైబల్ వెల్ఫేర్లో పనిచేస్తున్న టీచర్స్ కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది, పంచాయత్ సిబ్బంది, ఎక్సైజ్, పోలీసు, ముఖ్యంగా మనకి నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచే పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా ఎక్సైజ్ వాళ్ళు కూడా సీజర్స్ పైన కూడా మనకి ఎవ్రీ డే వైజ్ రివ్యూ కూడా ఉండేది. సో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా చాలా కోఆర్డినేటెడ్ మేనర్లో ఎఫర్ట్స్ తీసుకొని మనము అసెంబ్లీ ఎలక్షన్స్ అనేది సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసుకున్నాము. సో అదేవిధంగా రాబోతున్న పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా మనం ఖచ్చితంగా ఇవి కూడా సక్సెస్గా ఫుల్గా కండక్ట్ చేయడానికి మన అందరం కూడా ఏ విధంగా అయితే అసెంబ్లీలో చేసామో ఇప్పుడు కూడా ఆ ఎఫర్ట్స్ అనేది అవసరం. ముఖ్యంగా మనకి అవ్వచ్చు, excise, forest department, income tax, GST వాళ్ళు ఎఫర్ట్స్ తోని మనకి లాస్ట్ టైం సీజర్స్ అంటే క్యాష్ అవ్వచ్చు, కైండ్ అవ్వచ్చు. సో లాస్ట్ 2018 అసెంబ్లీ ఎలక్షన్స్తో పోల్చుకుంటే ఆల్మోస్ట్ 10 టైమ్స్ సీజర్స్ అనేది మనము చేయడం జరిగింది. సో కాబట్టి ఇవన్నీ మనము కాస్త ఇంప్లిమెంట్ చేసి ఎటువంటి ఇష్యూస్ లేకుండా కూడా ఎలక్షన్స్ అనేవి మనము పీస్ఫుల్గా కండక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు కూడా రాబోతున్న ఎలక్షన్స్ కూడా ఇప్పుడు ఎన్రోల్మెంట్ అనేది మనకి ఫిబ్రవరి 8న లాస్ట్ ఫైనల్ పబ్లికేషన్ జరుగుతుంది. మనకి 2023 ఇయర్లో చూసుకుంటే సుమారు 1,30,000 మంది ఓటర్స్ కొత్తగా ఓటర్లుగా ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. సో ఈసారి కూడా ముఖ్యంగా యూత్ నా విజ్ఞప్తి ఏమంటే, ఎవరైతే 18 ఇయర్స్ నిండిన వాళ్ళు ఉన్నారో, ఆల్రెడీ ఏసీ రెవెన్యూ గారు చెప్పారు, ఒకప్పుడు మనకి ఓన్లీ జనవరి 1 కట్ ఆఫ్ డేట్ ఉండేది. సో జనవరి 1కి 18 ఇయర్స్ నిండిన వాళ్ళు మాత్రమే ఆ ఇయర్లో, అంటే ఇప్పుడు 2024 సంవత్సరంలో 2024 జనవరి 1 ఎవరికైతే 18 సంవత్సరాలు నిండుతాయో వాళ్ళు మాత్రమే 2024లో ఓటర్గా ఎన్రోల్ అవ్వడానికి మనకి అవకాశం ఉండేది. But Election Commission of India guidelines మార్చారు. ఇప్పుడు క్వార్టర్లీ కూడా ఎన్రోల్మెంట్ అనేది జరుగుతుంది. అంటే మనకి ఎవ్రీ క్వార్టర్ స్టార్టింగ్ జనవరి 1న 18 ఇయర్స్ నిండిన వాళ్ళు జనవరి 1 నుంచి మార్చ్ 31 వరకు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఏప్రిల్ 1కి 18 ఇయర్స్ నిండిన వాళ్ళు ఏప్రిల్, మే, జూన్ ఆ 3 మంత్స్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. అగైన్ జూలై 1 18 ఇయర్స్ నిండిన వాళ్ళు July, August, September, again October 1, ఇలాగా 4 డేట్స్ ఇచ్చి కంటిన్యూస్ ఎన్రోల్మెంట్ అనేది ఇప్పుడు ఈసీఐ వాళ్ళు కొత్తగా లాస్ట్ ఇయర్ నుంచి వచ్చింది కాబట్టి, సో ఇయర్ మొత్తము మీరు వెయిట్ చేయకుండా ఎవ్రీ 3 మంత్స్ కూడా 18 ఇయర్స్ ఒకసారి నిండితే ఎన్రోల్మెంట్ చేసుకునే అవకాశం కూడా ఈసీఐ వాళ్ళు కల్పించారు. సో ఇదంతా కూడా మనకి పబ్లిక్లో కూడా మనకి డిపిఆర్ఓ ద్వారా కూడా స్వీప్ యాక్టివిటీస్ ద్వారా కూడా మనము కమ్యూనికేట్ చేస్తూ ఉన్నాము. సో ఈ నేషనల్ ఓటర్స్ డేకి ముఖ్యంగా విచ్చేసిన మరొకసారి ఆ 18 ఇయర్స్ నిండిన యంగ్ యూత్ ఓటర్స్, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన సీనియర్ సిటిజన్స్, ఆల్రెడీ చెప్పారు 1966 ఎలక్షన్స్ నుంచి కూడా ఓటు వేసాము అనేది. సో అలాంటి ఓటర్స్ అందరు కూడా మనము ఆదర్శంగా తీసుకోవాలి. సో ఖచ్చితంగా ఈసారి పార్లమెంట్ ఎలక్షన్స్లో ఏదైతే మనకి అసెంబ్లీలో వచ్చిందో ఓటింగ్ పర్సంటేజ్, దాన్ని క్రాస్ అయ్యే విధంగా అందరూ.
తర్వాత Jayachandra, Chiluka Jayachandra son of Vishwamitra, Vishnuvardhan son of Hanuman. Day సందర్భంగా నిర్వహించినటువంటి కార్యక్రమాల్లో మొట్టమొదటిగా ఫస్ట్ ప్రైజ్ హర్షిత జెడ్పిహెచ్ కాంపిటీషన్ లో A Akanksha ZPHS. Second prize goes to B TSR EAS Edapalli. మేము కూడా ఖచ్చితంగా మా ఓటు హక్కును నిర్విరామంగా మాకు వచ్చిన అవకాశాలన్నింటినీ కూడా వినియోగించుకుంటాం.
జిల్లా కలెక్టర్ గారు సన్మానిస్తూ ఉన్నారు. మనందరి కరతాళ ధ్వనుల మధ్య ఈ శుభంకరమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ శాలువాలో ఉన్నటువంటి దారపోగులు కావు వేదికను కోరుతున్నాం. మీ అందరి చప్పట్ల మధ్య ఈ శుభంకరమైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మనందరి అభిమానతనుడు వారి ఆధ్వర్యంలో ఇక్కడ పాంప్లెట్ విడుదల చేయడం జరుగుతోంది. జంతు సంక్షేమం కోసం ప్రతి పౌరుడు విధిగా పాటించాల్సిన నియమ ఆవిష్కరణ చేయబడుతుంది.